హాయ్ అండి. gond katira gond katira అని ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ వచ్చాయండి వీటి గురించి. అసలు gond katira ఏంటబ్బా అని చెప్పి నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టానండి. ఇది సిక్స్టీ రూపీస్ పడింది, ఫిఫ్టీ గ్రామ్స్. అయితే ఇది ఏం లేదండి, ఇలా మనకి వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. ఇది మనం చక్కగా వాటర్లో కడ్ ఒకసారి అలా కడిగేసి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు మనం నానబెట్టేసుకోవాలి. ఒక జెల్ లాగా ఫామ్ అవుతుందండి ఇది. ఇది ఎలాంటి టేస్ట్ కానీ ఎలాంటి స్మెల్ కానీ ఏమీ ఉండదు, నార్మల్గా ఉంటుంది, అసలు టేస్టే ఉండదండి. ఇది చాలా కూల్ అవుతుందంట అండి, బాడీలో బాడీ కూల్ అవుతుందంట. గోండు వేరే, gond katira వేరే అండి, రెండు డిఫరెంట్. గోండు అనేది హీట్ అనమాట, హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. gond katira అంటే మనకి కూలింగ్ ప్రాపర్టీ అనమాట, కూల్గా ఉంటుంది అనమాట, బాడీ కూలింగ్ చేస్తుంది. ఎండాకాలంలో ఇది తీసుకుంటే చాలా హెల్దీ అంట అండి. ఇది బోన్స్కి కూడా చాలా మంచిదంట. నేను సెర్చ్ చేసి మీకు చెప్తున్నాను. ఏం లేదు, వాటర్లో ఒక టూ స్పూన్స్ ఇలా వేసేసి చక్కగా మనం సబ్జా గింజలు వేసేసుకొని కొంచెం షుగర్ ఇంకా సాల్ట్ వేసేసుకొని తాగేయడమే. మీలో ఎవరికైనా ఇది తెలిస్తే నాతో కామెంట్ చేయండి.